జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తప్పకుండా విను బిడ్డ, నీకోసమే ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. కాబట్టి కాదనకుండా అశ్రద్ధ చూపకుండా విను, ఎంతగానో సంతోషిస్తావని అమ్మవారైతే మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని అందిస్తున్నారండి. మన సందేశం ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశము. భక్తి, ప్రేమ, నమ్మకం, ధర్మము అనేవి తెలుసుకోవాలి అంటే ఒకే ఒకరి దగ్గర నేర్చుకోవాలి. ఆయన ఎవరో కాదు, శ్రీరామభట్టు అంజనీపుత్రుడు హనుమంతుడు. ఆయన ఎప్పటికైనా సరే రామనామం ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటారు అనేది సత్యం. ఇది ఆయనకు తెలిసినటువంటి ధర్మం. అలాగే మీకు నా పైన ఉన్నటువంటి ప్రేమను, నమ్మకాన్ని కూడా నేను వర్ణించలేను. నా భక్తుల మదిలో మెదిలేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా నాకు బాగా తెలుసు. ఎప్పటికప్పుడు నేను నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే వస్తున్నాను. కానీ నీవు ఆ అవకాశాన్ని వినియోగించుకుంటూనే వచ్చినటువంటి కాస్తో కూస్తో ధనాన్ని అంతా కూడా వృధా చేస్తున్నావు. మరి ఇలాంటి అనవసరమైన ఖర్చులు చేస్తూ ధనాన్ని వృధా చేస్తూ వస్తున్నావు కదా, మరి భవిష్యత్తులో ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నావు? ఇంకా నా నామస్మరణ చెయ్యి అని గర్జించమని చెప్పడం లేదు కదా, నువ్వే మొదలుపెట్టావు. నా నామస్మరణ మధ్యలోనే వదిలేశావు. అయినా సరే నాకు కోపం వస్తుందని భయపడిపోతూ నీ కోరిక అసలు తీరుతుందో లేదో అని నామస్మరణ నామస్మరణ చేస్తున్నావే కానీ ధ్యాస పెట్టి మరీ స్మరించడం లేదు కదా. సరే, అందుకు నువ్వేమీ భయపడిన అవసరం లేదు. ఈ బాబా నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. అయినా ఇదంతా నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావు కదూ. నా ప్రయాణానికి ఎటువంటి వాహనాలు కూడా అవసరం లేదని నీకు తెలుసు కదా. ఎక్కడ నన్ను చూస్తావో అదే నా గుడి అవుతుంది. నా భక్తులు ఎక్కడ ఉన్నా వారిని నా దగ్గరికి తెచ్చుకుంటాను. వారు ఏం చేస్తున్నా అణు అణువు గమనిస్తూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండవలసిన సమయం రాబోతుంది. అయినా అందుకు పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా, నేను తప్పకుండా నిన్ను కలుస్తాను. నీకున్నటువంటి అనారోగ్యాన్ని నయం చేస్తాను. నా మాటలపైన నమ్మకాన్ని ఉంచు. ఈ అమ్మ నీ వద్దకే వస్తుంది. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకున్న బాధలన్నీ మర్చిపోయి మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది.
దైవ మార్గమే నీకు మేలు చేయబోతుంది. భగవంతుని మనసారా వేడుకున్నావు కదా, నీకు ఎక్కడైనా సరే కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. కానీ నేను చేసేటటువంటి మాయలను అలాగే నీకు ఇచ్చేటటువంటి అనుగ్రహాన్ని, కొన్ని కోరికలను గురించి వ్యామోహం చెందవద్దు. నా కోసం నీవే చేసేటటువంటి ఆర్భాటమైన పూజలు కూడా నాకు అవసరం లేదు. దాని గురించి నీవు ఎక్కువగా ఆలోచన కూడా పడనవసరం లేదు. నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైన పూజ కేవలం నీ మనసుకు ప్రశాంతత ఇవ్వచ్చు. కానీ నాకు మాత్రం నీ నుండి కావాల్సింది శ్రద్ధ, నమ్మకము. నీ బాధను, నీ దుఃఖమును తీసుకునేదాన్ని నేను. మనసును కలత పెట్టుకోవద్దు. ఈ అమ్మ మాటలు ఎప్పటికీ కూడా వృధా కావు. కాబట్టి భయం వద్దు. మనిషి తన కోరికను బట్టి కాకుండా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని బట్టి ఏదైనా కానీ పొందుతాడు. నీకున్నటువంటి కష్టం ఏదైనా కానీ అమ్మ అని వేదనతో పిలిచావు కదా, ఇక చాలు. వెంటనే పలికే నీ అమ్మ ఉండగా నీకెందుకు ఇంత చింత? కరుణామయురాలు అయినా తన భక్తులు కష్టంలో ఉంటే నేను చూస్తూ ఉంటానా? వారికి కావాల్సినటువంటి సహాయాన్ని వారికి ఏ విధంగా అయినా సరే అందేలాగా చేస్తాను. కాకపోతే నువ్వు నిరంతరం నా మన హృదయంలోనే నిలుపుకోవాలి. బుద్ధిని మనసుని ఏకం చేసుకోవాలి. మన ప్రారబ్ధసారం కొన్ని పరిస్థితుల వలన మనం ఒత్తిడికి గురి కావడం సహజం. ఆ ఒత్తిడి నుండి మనల్ని బయటపడేసరికి మనకి అమ్మ యొక్క నామము ఒకవైపు భజన చేస్తూ ఆమె నామాన్ని మనసులో నింపుకుంటూనే ఇతరులను అడిగి సందేహిస్తాం. మీ కోరిక నెరవేరిందా, అమ్మవారు ఏమన్నా మీకు మాయ చేశారా అని కూడా అడుగుతూ ఉంటాము. మీ కోరిక తీరిందా లేదా, సమస్య తొలగిపోయిందా అని కూడా మనము వాళ్ళు చెప్తే తప్ప నమ్మకం ఏర్పడటం లేదు అన్నమాట. అలాంటి నమ్మకాలు, ఆర్భాటమైన పూజలు నీకు అవసరం లేదు. కేవలం మీ నుండి నాకు కావాల్సింది నమ్మకం, భక్తి మాత్రమే. అవే నేను నా భక్తుల నుండి కోరుకుంటాను. అవి నాకు ఇచ్చేటటువంటి గురుదక్షిణ. మీ నుంచి నాకు కావాల్సింది పూర్తి విశ్వాసం, నమ్మకం. కాబట్టి పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఎప్పుడైతే ఇస్తావో అప్పుడు తప్పకుండా మన కోరిక తీరటంలో ధైర్యం సహకరిస్తుంది. ప్రస్తుతం నీవు అనుభవిస్తున్న బాధాకరమైన జీవితం మారి సంతోషకరమైన జీవితం గడిపే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు అధైర్యపడవద్దు. నువ్వు జాగ్రత్తగా ఆలోచించవలసిన సమయం, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే సమయం అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో కలిగి ఉండమని అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.